పరిపాలనలో ప్రధాని మోదీ ప్రభుత్వం మైనారిటీలపై ఎక్కడా వివక్ష చూపలేదన్నారు బీజేపీ మాజీ ఎమ్మెల్యే NVSS Prabhakar. మైనారిటీలకు అన్యాయం జరుగుతుందన్న మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీ వ్యాఖ్యలను ఖండించారు. మైనారిటీలకు సంక్షేమ పథకాల్లో లబ్ధి జరిగిందన్నారు.
వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ వచ్చింది, ఇంకా అమలు ప్రారంభం కాలేదు. కానీ మన రాష్ట్రంలోనే వక్ఫ్కు సంబంధించినటువంటి ఒక భూముల వివరాల్లోకి వెళ్తే 77,538 ఎకరాల వక్ఫ్ భూమి ఉంది అని లెక్కలు చెప్తుంటే 75% ఈ భూములు వివాదంలో అన్నా ఉన్నాయి, ఆక్రమణల్లో అన్నా ఉన్నాయి అని చెప్పని వివరాలు తెలియజేస్తా ఉన్నాయి. ఈ ముస్లిం పేదల యొక్క సంక్షేమం కొరకు పని చేయని నాయకులు వీళ్ళు, సంక్షేమం కొరకు ఆలోచించని నాయకులు వీళ్ళు. అందుకనే ముస్లింలలో హైదరాబాదులో ముస్లింలలో నిరుద్యోగం పెరిగింది, ముస్లింలలో నిరక్షరాస్యత పెరిగింది, ముస్లింలలో దారిద్ర్యం పెరిగింది. ఆ కార్పొరేటర్లకి, ఎంఐఎంకి బుద్ధి చెప్పేటువంటి సమయం ఈ స్థానిక.